హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలకి స్కూల్స్ ఓపెన్ చేశారు కదా, ఇంక వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో ఏదో ఒకటి పెడుతూ ఉండాలండి. అలాంటప్పుడు నేను ఇక్కడ చూపించినట్లు స్వీట్ని ఒక హాట్ని ఇలా ఈ విధంగా తయారు చేసుకుని పెట్టుకున్నారంటే వన్ వీక్ వరకు ఇబ్బంది ఉండదండి. చక్కగా వాళ్ళకి వీటిని పెడుతూ ఉండొచ్చు. నేను ఇక్కడ చూపించినట్లు ఈ స్వీట్ని హాట్ని తయారు చేసుకున్నారంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ స్వీట్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ స్వీట్ని తయారు చేయడానికి ఒక బౌల్ని తీసుకొని అందులో రెండు కప్పుల బొంబాయి రవ్వని వేసుకోవాలి. దీన్ని ఉప్మా రవ్వ అని కూడా అంటారండి. ఇలా రెండు కప్పులు వేసుకొని ఇప్పుడు ఇందులోనే బైండింగ్ కోసం అని చెప్పేసి అరకప్పు మైదా పిండిని తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే దీంట్లో గోధుమ పిండినైనా వేసుకోవచ్చండి. అలాగే ఇందులో మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదారని వేసుకోవాలి. అలాగే ఇందులో మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని, అలాగే చిటికెడు ఉప్పును కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఎప్పుడైనా ఒకేసారి హాట్ని స్వీట్ని తయారు చేసేటప్పుడు ముందుగా స్వీట్ ఐటమ్ని తయారు చేసుకోవాలండి నూనెలో. ఆ తర్వాత అదే నూనెలో మనం హాట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనకి పిండి చక్కగా కలిసిపోయిందండి. ఇలా కలిసిన దీనిలో ఒక కప్పు నీళ్లను తీసుకొని ఈ పిండిని మనం ఇడ్లీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ పిండి ఉండలు లేకుండా పిండిని చక్కగా కలుపుకోవాలి. ఈ పిండిని ఈ విధంగా కలుపుకోవడానికి నాకు ఇక్కడ కరెక్ట్గా కప్పున్నర నీళ్లు సరిపోయాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండిని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండి పైన మూతను పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఈ పిండిని నానపెట్టుకోవాలి. ఇక్కడ నేను మీకు పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. పిండి చక్కగా నానిపోయి సాఫ్ట్గా అయింది. అలాగే కొద్దిగా గట్టిపడింది కదా. ఇప్పుడు ఇందులో సన్నగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కల్ని, అలాగే రెండు స్పూన్లు నువ్వులని వేసుకోవాలి. అలాగే ఇందులో రెండు స్పూన్లు నెయ్యిని కూడా వేసుకోవాలండి. ఈ నెయ్యిని వేయడం వల్ల ఈ స్వీట్కి మంచి రుచి వస్తుంది. ఇలా రెండు స్పూన్లు నెయ్యిని కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి పిండి బ్యాటరు చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు ఇలా రెడీ అయిన ఈ పిండిలో ఒక పావు స్పూను వంట సోడాని వేసుకొని ఈ వంట సోడా కూడా ఈ పిండిలో బాగా కలిసేలాగా ఒకే డైరెక్షన్లో ఒక రెండు నిమిషాలు చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది ఫ్లఫీగా తయారవుతుంది. మనం చేసుకునే స్వీట్ కూడా చాలా బాగా కుదురుతుంది. ఇది మాత్రం మిస్ చేయకుండా మీరు ఒక రెండు నిమిషాలు మాత్రం పిండిని చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఫ్లాట్గా ఉన్న బాండీని పెట్టుకొని మంటని మీడియంలో పెట్టి మనం రెడీ చేసుకున్న ఈ పిండితోటి నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా ఈ బాండీలోకి వీటిని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఫ్లాట్గా ఉన్న బాండీని తీసుకోవడం వల్ల మనం వేసుకున్న ఈ స్వీటు షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా వేసుకోవాలి. మంటని మీడియంలో పెట్టుకొని చక్కగా వీటిని రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసామంటే గట్టిగా అయిపోతాయండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. చూ చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఇదే విధంగా మనకు కావాల్సినవన్నీ ఈ విధంగా వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వీటిని పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఒక డబ్బాలోకి వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఇవి మనకి చక్కగా ఐదారు రోజులు హ్యాపీగా తిని ఎంజాయ్ చేయొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి పైకి క్రిస్పీగా, లోపల కాస్త సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఇందులో మనం నువ్వులు కూడా వేసాం కదా, ఇవి తినేటప్పుడు నువ్వులు ఫ్లేవర్ అనేది తెలుస్తూ చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలకు కూడా మనం వీటిని స్నాక్స్లా పెట్టుకొని పెట్టామంటే వాళ్ళు కూడా తిని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగో ఇలా మనకి పైకి కాస్త గట్టిగా, లోపల కొంచెం సాఫ్ట్గా ఉండి బిస్కెట్స్ అల్లే ఉంటాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. చూసి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నేను ఇక్కడ మీకు హాట్ని కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నేను ఇక్కడ చూపించిపోయే ఈ హాట్ వచ్చేసి జొన్న పిండితో చేశానండి. చాలా బాగా కుదిరాయి ఈ చక్రాలని. నేను ఇక్కడ తెల్ల జొన్నలను తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని మరాడించానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండిని ఈ విధంగా మెత్తగా మరాడించుకోవాలి. ఇలా జొన్న పిండిని ఒక రెండు కప్పులు తీసుకున్నాను. అలాగే మనం ఏ కప్పుతో అయితే జొన్న పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్య పిండిని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే మన రుచికి తగిపడినంత ఉప్పుని, అలాగే ఒక స్పూను కారాన్ని, ఒక రెండు స్పూన్లు జీలకర్రని, అలాగే పావు స్పూను పసుపుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇవి కాస్త క్రిస్పీగా రావాలని చెప్పేసి నేను ఇక్కడ వెన్నపూసని ఒక స్పూను వెన్నపూసని వేసుకున్నానండి. మీ దగ్గర వెన్నపూస అందుబాటులో లేకపోతే వేడివేడిగా కాగుతున్న ఆయిల్ని ఒక రెండు స్పూన్లు కూడా వేసుకొని పిండిని నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. వెన్నపూసని చక్కగా ఈ పిండి అంతా కలిసేలాగా ఈ విధంగా ప్రెస్ చేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండిలో ఒకసారి టేస్ట్ చూసుకుందామండి. ఇక్కడ మీరు ఉప్పు అది సరిపోకపోతే టేస్ట్ చూసుకోవచ్చు.
నాకు ఇక్కడ కొద్దిగా ఉప్పు సరిపోలేదండి, అందుకని నేను కొంచెం ఉప్పును వేసుకుంటున్నాను. ఇలా ఉప్పును వేసుకొని పిండిని బాగా కలుపుకొని, ఇలా కలుపుకున్న ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ చపాతీ పిండిలాగా ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి ముద్దని ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండిని కాస్త ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు స్టార్ ఉన్న ప్లేట్ని తీసుకొని ఇందులో మనం కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా ఈ చక్రాల గిద్దల్లోకి పెట్టుకొని మనం చక్రాల్లాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ చక్రాలని ఒత్తుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒత్తుకొని మంటని మీడియం టు హైలో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని కాల్చుకోవాలి. ఇవి చక్కగా కాలి మనకి ఆయిల్ అనేది నురుగు అనేది ఆగిపోతుందండి. అప్పుడు చక్కగా వేగినట్లు. ఇలా రెడీ అయిన వీటిని ఒక జాలీ స్ట్రైనర్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా మన పిండినంతా చక్రాల్లాగా చక్కగా ఒత్తుకొని ఈ విధంగా కాల్చుకోవాలి. చూసారు కదా, మన జొన్న పిండితోటి చేసిన చక్రాలు ఎంత చక్కగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ చక్రాలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీలో అయినా సరే చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారు కదా, ఇక్కడ మనం చక్కగా స్వీట్ని హాట్ని ఎంత ఈజీగా సింపుల్గా మనం తయారు చేసుకున్నామో, బయట కొనే పని కూడా లేదండి. చక్కగా ఇలా మనం హెల్తీగా ఇంట్లోనే తయారు చేసుకొని మూత గట్టిగా ఉన్న డబ్బాల్లోకి స్టోర్ చేసుకున్నామంటే వన్ వీక్ వరకు హ్యాపీగా పిల్లలు ఇంట్లో మనం తిని ఎంజాయ్ చేయొచ్చండి. అలాగే పిల్లలకి స్నాక్స్లా పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. చూసారు కదా, ఇక్కడ మన చక్రాలు ఎంత బాగా క్రిస్పీగా ఎంత గుల్లగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. వారానికి సరిపడా హాట్ని స్వీట్ని ఎంత చక్కగా ఈజీగా తయారు చేసుకున్నామో కదా. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. మీరు లైక్ కొట్టడం వల్ల నాకు వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thank you for watching.